హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాం. ఆది బ్లౌజ్ కంటే రెండించులు అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు. అప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి మీకైతే ఒక చిన్న క్లారిటీ తోటి బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఇలా క్రాస్ పీస్ అనేది ఇలాంటి ఎల్ స్కేల్ తోటి క్రాస్ అనేది తీసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి కింద, ఎందుకంటే మనం పైపింగ్ కోసం అన్నమాట. ఇలా క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం రెండించులు ఎక్స్ట్రా పెట్టమన్నారు, అది ఏ విధంగా కొలుచుకోవాలి ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇలా టేప్ తోటి రెండించులకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ హ్యాండ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి లూజ్ అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చూపించిన విధంగా అక్కడి నుంచి లూజ్ అనేది చెక్ చేసుకొని పొడవు అనేది ఆది బ్లౌజ్లో ఎంత ఉందో ఈ విధంగా నీట్గా పొడవు అనేది తీసుకోండి అసలుకి ఖర్చుకి. తర్వాత వచ్చేసి ఇదిగోండి చంక దగ్గర అసలుకి ఖర్చుకి మార్కింగ్ అనేది నేను ఖర్చుకే మార్కింగ్ అనేది ఇచ్చేసాను. ఈ విధంగా స్కేల్ తోటి లైన్ అనేది గీసేసుకోండి. ఇప్పుడు ఒక వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి కింది లైన్కి ఈ షేప్ అనేది వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇలా నీట్గా మనకి ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని తర్వాత నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.